భారతదేశంలో ఎందుకు మహిళకి రక్షణ లేదు అని అడిగిన వాళ్ళకి సమాధానం చెప్పే వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండట్లేదు. ఈరోజు ఒక శాసనసభ్యురాలుగా మీ ముందుకు రాలేదు. నేను ఒక మహిళగా, ఒక ఆడపిల్లకి తల్లిగా వచ్చాను. India is not safe for girls అని ఈరోజు ప్రపంచ దేశాల్లో అంటుంటే సిగ్గుతో తలదించుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ ఒక వైద్యురాలి మీద జరిగిన అఘాయిత్యం కాదు, ఇంకా నిర్భయ మీద జరిగిన అఘాయిత్యం నుంచి, భయాందోళన నుంచి ఈ రోజు బయటికి రాలేదు. అయితే తప్పు ఈ రోజు రాజకీయ నాయకులతో, తల్లిదండ్రులతో, ఎవరితో కాదండి. టోటల్ మన భారతదేశంలో సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిది. ఈ రోజు ఇందాక ఒక సోదరు చెప్పింది, ఆడపిల్ల తల దించుకొని వెళ్ళాలి, ఆడపిల్ల ఎలా బట్టలు వేసుకొని చెప్పుకునే తల్లిదండ్రులు సమాజంలో వాళ్ళు ఇంట్లో కొడుకుకి కూడా మిగతా ఆడపిల్లల పట్ల నువ్వు ఇలా బిహేవ్ చేయాలని ఆ తల్లిదండ్రులు సమాజంలో వాళ్ళు అందరూ చెప్పగలిగితే కనీసం సగమైనా ఈ రోజు మార్పు వస్తుంది. ఈ రోజు తల్లిదండ్రులకు బాధ్యత ఉంది, సమాజంలో ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. ఈ రోజు ఒక వైద్యురాల మీద జరిగింది కాబట్టి వైద్యులు ఈ రోజు రియాక్ట్ అవుతున్నారు. మరి ఆ రోజు నిర్భయ మీద జరిగిన దీంట్లో వాళ్ళు ఎవరు రాజకీయ నాయకుల పిల్లలు కాదండి, సామాన్యంగా రోడ్డు మీద పని చేసుకున్న కూలీల పిల్లలు నిర్భయ మీద జరిగారు. కానీ మధ్యలో ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే, తప్పు చేసిన వాళ్ళు సాక్ష్యాలతో దొరికిన మానవ హక్కు కమిషన్లు అన్ని మధ్యలోకి వచ్చి వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు తెలియక తప్పు చేశారు, ఆవేశంలో తప్పు చేశారు, వాళ్ళకి శిక్షలు విధించకండి అని నిర్భయ చట్టంలో దొరికిన నేరస్తులకి ఎన్ని సంవత్సరాల తర్వాత శిక్ష పడిందండి? ఒక్కటి మాత్రం ఒక ఆడపిల్లగా, ఒక ఆడపిల్ల తల్లిగా, ఒక మహిళగా చెప్తున్నాను, చట్టాల్లో మార్పు రావాలి. తప్పు చేసిన వాడికి వెంటనే శిక్ష పడితేనే రేపు ఆ తప్పు చేసిన వాడికి భయం ఉంటది. వాళ్ళు కూలి వాడి కొడుకు అవ్వచ్చు, రాజకీయ నాయకుడు కొడుకు అవ్వచ్చు, లేదా ఏదో వ్యాపారస్తులు కొడుకు అవ్వచ్చు, కానీ తప్పు చేశారని సాక్ష్యాలతో తెలిస్తే ఏ మానవ హక్కు కమిటీలు కూడా మధ్యలో రాకూడదండి. ఒకే మాట అడుగుతారు, మీ ఇంట్లో ఆడపిల్లకి జరిగితే మీరు ఇలాగే వచ్చి మేము కాపాడమని చెప్తారా? ఎందుకు ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్స్ చేయాల్సిన దగ్గర చేయకుండా ఇలాంటి తప్పు చేసిన వాళ్ళని కూడా కాపాడుతూ జైళ్ళలో వాళ్ళని మగ్గుతూ వాళ్ళకి శిక్ష వేయకుండా ఇబ్బంది పడిన ఆడపిల్ల తల్లిదండ్రులకు ఎంతటి కడుపు కోత ఆ ప్లేస్ లో ఉన్నప్పుడు తెలుస్తుంది. ఇది ఈ రోజు ఆగుతారని చెప్పగలమా? ఇంకా ముందు ముందు కూడా ఇవి జరగకుండా ఉండాలంటే సమాజంలో ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలి. ఈ రోజు మనకి దేశమంతా ఈ రోజు ఒక రోజు నిరసన చేయమన్నారు, చేశాము. రేపు నుంచి మళ్ళీ డ్యూటీలు అటెండ్ అయిపోతాం. ఎల్లుండి ఈ అమ్మాయి పేరు కూడా ఎవరికి ఇక్కడ గుర్తులేదు. బాధ్యత అనేది ఎవరో చెప్తే మనం చేసేది కాదు, ప్రతిరోజు మాట్లాడాలి. ఈ రోజు రాజకీయ నాయకులు మీరే మాట్లాడడం కాదు, ప్రతి ఆడపిల్లలు మాట్లాడాలి, ఆడపిల్ల తల్లిదండ్రులు మాట్లాడాలి, ఈవెన్ తండ్రులు కూడా మాట్లాడాలి. మన ఆడపిల్లల్ని ఎలా పెంచడం కాదు, మన మగ పిల్లల్ని ఎలా పెంచడం జరగాలి. సమాజం మీద కూడా బాధ్యత ఉంది. ఈ రోజు గంజాయిని, మాదక ద్రవ్యాన్ని ఎందుకు అరికట్టలేకపోతున్నారు? ప్రతిదీ రాజకీయం కాదు. ఈ రోజు మన రాష్ట్రంలో ఉన్న మన పక్కన ఒకరు తాగుతుంటే వాడి మీద కంప్లైంట్ ఇచ్చే ధైర్యం ఎవరికన్నా ఉందా? ఇదే ఊర్లో ఈ రోజు నాకు చాలా కంప్లైంట్ వస్తున్నాయి గంజాయి అమ్ముతున్నారని, కానీ బయటకు వచ్చి కంప్లైంట్ ఇవ్వగలరా అంటే ఎవరు ఇవ్వరు. నాకు ఒక ఫోన్ చేసి పలానా దగ్గర గంజాయి దొరుకుతుందమ్మా అని. ఎందుకు భయపడుతున్నారు? మీ పక్క వాడు గంజాయి తాగితే డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ వచ్చి ఫోన్ చేయండి, పలానా వాడు గంజాయి తాగుతున్నాడని. కనీసం సమాజం పట్ల మీ బాధ్యత నెరవేరుతుంది. ఒక ఫోన్ కాల్ చేసేసి మాకెందుకు లేని ఊరుకున్నంత కాలం ఈ రోజు వైద్యురాలు కావచ్చు, మన నిర్భయ కావచ్చు, నిన్న రమ్య కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రతి రోజు ఆడపిల్లల మీద. అయితే ఇది ఒక్క రోజు రెండు రోజులు తీరిపోయే బాధ్యత మాత్రం కాదు. ప్రతి రోజు సమాజంలో అదేదో అంటారు చూడండి, కలుపు మొక్కలు పెరుగుతూనే ఉంటాయి. ఎన్నిసార్లు తీస్తే పెరుగుతాయని వదిలేస్తామా? తీస్తూ ఉండాలి, ముందుకు తీసుకెళ్ళాలి.
తెల్లవారుజామున 3 గంటలకి ఒక మహిళా డాక్టర్ మీద రేప్ జరిగింది. అదేంటంటే సెమినార్ రూమ్లోనే ఆ డాక్టర్కి మర్డర్ జరిగింది, మర్డర్ అండ్ రేప్ జరిగింది. మామూలుగా ఏంటంటే ఆగస్టు 9 జరిగింది, ఈరోజు 17వ తారీఖు. ఇంతవరకు దీనిపైన ఇది కరెక్ట్, ఇది గ్యాంగ్ రేప్ అని పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా ఇది గ్యాంగ్ రేప్ అని తెలిసింది. కానీ ఇంతవరకు ఆ గ్యాంగ్ రేప్ చేసిన ఎవరెవరు వ్యక్తులు అనేది ఇంతవరకు మనకి ఎవరెవరు పేర్లు కూడా తెలియలేదు. కనీసం 9వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు దీనికి ఇంతవరకు ఈ చిక్కుముడి వీడలేదు. ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్నా కూడా మనం ఎందుకు ఆ నిందితుల్ని పట్టుకోలేకపోతున్నాం? దీన్ని గవర్నమెంట్కి మనం ఖచ్చితంగా గవర్నమెంట్ అనేది దీనికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అలాగే మహిళలపై ప్రత్యేకమైన రక్షణ చట్టాలు తీసుకురావాలి. ఒక నిర్భయ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అర్ధరాత్రి తిరగడం ఎందుకు, ఇలాంటి డ్రెస్సులు వేసుకోవడం ఎందుకు అని చాలా మంది రివర్స్లో ప్రశ్నించారు. కానీ ఈ రోజు ఒక మహిళా డాక్టర్ పైన, అది కూడా సెమినార్ రూమ్లో తన డ్యూటీ చేసి రెస్ట్ తీసుకున్న మహిళపై ఈ ఇన్సిడెంట్ జరిగింది. దీన్ని మరి మీరు ఏ విధంగా చూస్తారని నేను అందరినీ అడుగుతున్నాను. అలాగే 17 ఇన్ని 10 రోజులు అవుతున్నా కూడా దీనికి ఇంకా ఆన్సర్ దొరకలేదు. సో దానికి కూడా గవర్నమెంట్ అందరూ మంచిగా రెస్పాండ్ అయ్యి తొందరగా విక్టిమ్ బాధిత కుటుంబానికి న్యాయం జరిపించాలని కోరుకుంటున్నాను.
మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మహాత్మా గాంధీ గారు ఏం చెప్పారంటే, ఆడపిల్లలు అర్ధరాత్రి రోడ్డు మీద ఒంటరిగా తిరిగినప్పుడు మాత్రమే మనకు స్వాతంత్రం వచ్చిందని క్లియర్గా చెప్పారు. కానీ ఈరోజు పరిస్థితి ఎలాగుందంటే, ఇంట్లో ఉన్నా సరే బయటకు వచ్చి రేప్ చేసి చంపేస్తున్నారు. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి రావడానికి కారణం అసలు ఎవరు? ఈ మెడికల్ కాలేజీలో డాక్టర్ అయితే బయట మనకు తెలియకుండా చాలా జరుగుతున్నాయి. ఇది బాగా పబ్లిసిటీ అయింది.
ఈ రోజు నిజంగా డాక్టర్ గారికి కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ చాలా బాధాకరమైనది. ఒక మహిళ ఒక డాక్టర్ గారు సేవ చేస్తున్నట్టు, తన జీవితాన్ని సాక్రిఫైస్ చేస్తున్నట్టు, టైంకి భోజనం ఉండదు, టైంకి నిద్ర ఉండదు, టైంకి కుటుంబంతో గడపడు. అటువంటి వ్యక్తి సేవలు అందిస్తున్న వ్యక్తి రెస్ట్ తీసుకున్న టైంలో ఈ విధంగా చేయడం అనేది చాలా బాధాకర విషయం. ప్రభుత్వం దీని మీద ఎందుకు నిర్లక్ష్యం చేస్తుందో అర్థం కాదు. అంటే రాజకీయ నాయకులు పిల్లలు ఉంటే యాక్షన్ తీసుకోరా? చట్టం ఎవరికైనా ఒకటే. నిర్భయ చట్టాన్ని ఉంది, దాన్ని ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు ఈ రోజు వరకు? దిశ యాప్ ఉంది, దాన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలి. ఎప్పుడైతే నిర్భయ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేస్తారో, అమెరికా లాంటి దేశాలు 6 నెలల్లో శిక్ష పడుతుంది. ఇదే విధంగా ఇక్కడ కూడా ఒక 6 నెలల్లో శిక్ష వేసి ఖచ్చితంగా నిందితుడిని ఉరి తీస్తే ఖచ్చితంగానే భయపడతారు. భయం లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయండి. దయతో పాలకులు ఆలోచించారు. ఈ రోజు మీ పిల్లలు అవుతున్నారు, రేపు ఇంకో పిల్లలు అవుతున్నారు, మన పిల్లలు కూడా, మనకు కూడా పిల్లలు ఉన్నారు, ఎక్కడెక్కడో చదువుకున్నారు, రకరకాల ఫీల్డ్లో సెటిల్ అవుతున్నారు. ఆడదే బయటకు వెళ్ళాలంటే భయపడే పరిస్థితి వస్తుంది.